రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి చేపట్టిన పథకాలు మరువలేనివని గ్రామ వార్డు వాలంటీర్లు అన్నారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దంపూరు గ్రామ పంచాయతీలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించిన న‌ల్ల‌ప‌రెడ్డి ర‌జిత్‌కుమార్‌రెడ్డి ప్రతి గడపకు తిరుగుతూ కరపత్రాలు పంచుతూ మీ పవిత్రమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేయాలని కోరారు. నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రసన్నకుమార్రెడ్డిని గెలిపించుకోవాలని ఓటర్లకు ఆయన అభ్యర్థించారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మాట్లాడుతూ జగనన్న అమలు చేసిన పథకాలు మరువలేనివని, వాలంటీర్ల చేత ప్రతి ఇంటికి ప్రతి పథకాన్ని పంపించడం మాకెంతో ఆనందాన్ని నింపిందని, జగనన్న కోసం మేమందరం వాలంటీర్ వ్యవస్థకు రిజైన్ చేసి జగనన్నను మళ్లీ గెలిపించుకోవాలని ప్రచారంలో పాల్గొన్నామని తెలిపారు. మరలా జగన్మోహన్రెడ్డికి ముఖ్యమంత్రి పీఠం కట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో న‌ల్ల‌ప‌రెడ్డి రాహీన్ రెడ్డి, సర్పంచ్ సురేందర్ రెడ్డి, వైస్ సర్పంచ్ నాగెళ్ల శ్రీనివాసులు, ఎంపీటీసీ భానుప్రకాష్, నారాయణ, నాగేంద్ర, వాలంటీర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్లపరెడ్డి మన యువ నాయకులు న‌ల్ల‌ప‌రెడ్డి ర‌జిత్‌కుమార్‌రెడ్డి గారు, అలాగే రాయన్ రెడ్డి అన్న గారు ఈరోజు దంపూరు గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు దంపూరుకు రావడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు ప్రజాదరణ చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ఏ ఇంటికి వెళ్ళినా ఎవరైనా మాకు ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు తప్ప మేము ఏ దానికి ఓటేయము అని ఖచ్చితంగా కరాఖండిగా చెప్తున్నారు. అలాగే ఏంటంటే మేము కూడా ఖచ్చితంగా జగనన్నని, రాష్ట్రంలో జగనన్నని, కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డిని ఖచ్చితంగా గెలిపించుకుంటాము. ఇలాంటి అవకాశం మాకు మళ్ళీ రాదు. కొంతమంది వస్తున్నారు ఎలక్షన్ అప్పుడు తప్ప ఇంకెప్పుడు ఏం కనపడలేదు. ఎవరో ఒక ఈరోజు పెద్ద కోట్లకు పడగెత్తిన వస్తుంది. ఐదు సంవత్సరాలు ఆమె మాకు ఏ గ్రామానికి ఏ ఇంటికి ఎప్పుడు వచ్చినా కాదు. ఇట్లా ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్ వచ్చిందని కపట ప్రేమ ప్రజల మీద కపట ప్రేమ ఎలబోస్తూ వచ్చి ఈరోజు ఇంటింటికి తిరగడం కూడా కాకుండా గ్రామానికి వచ్చి కేవలం ఒకే ఒక ఈదిలో బండి మీద ఎక్కి అలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళని ప్రజలు కూడా ఎప్పుడు నమ్మరు. ఖచ్చితంగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకుంటామని ప్రజలు ముఖాఖండిగా చెప్తున్నారు.
మేము నేను ఈ దంపూరు గ్రామంలో వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలు ఇచ్చారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎమ్మెల్యే సార్ గారు కానీ బాగా మా కోసం కృషి చేశారు. ఇంటింటికి వెళ్ళి మేము పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, చేయూత అన్ని పథకాలు మామూలుగా దాదాపు ముప్పై మూడు పథకాలు పెట్టారు. ఆ ముప్పై మూడు పథకాలు రైతు భరోసా ఎవరికైతే ఏ పథకం అందాలో ఆ ఇంటింటికి వెళ్ళి మేము వాళ్ళకి అందజేయడం జరిగింది. మేము ఈ కృషి చేసాము. ఈ ఐదు సంవత్సరాలు మేము ఈ కృషి చేసాం కాబట్టి ధైర్యంగా మేము ఈరోజు రిజైన్ చేసి పైన జగనన్నని, కింద ప్రసన్నని గెలిపించుకోవడానికి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా మాకు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.